కార్తీక మాసం సందర్భంగా దైవ దర్శనాలకు ఆలయ సందర్శనకు వెళ్లలేని వారికి కాళేశ్వరం యాత్రను ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్.
ఆర్టీసీ సంస్థ చేపట్టిన యాత్రాదానం కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గంలో ఆర్థిక ఇబ్బందులతో మరియు దైవ దర్శనాలకు వెళ్లటానికి ఎవరూ తోడులేక ఆలయాల సందర్శనకు వెళ్లలేని వారికి పవిత్ర కార్తీక మాసం సందర్భంగా కాళేశ్వరం యాత్రను ఏర్పాటు చేశారు. ఈ యాత్రలో భాగంగా నియోజకవర్గంలోని బాలంరాయి నుండి మహిళా సోదరీమణులు గురువారం రోజున వేకువజామున కాళేశ్వరం బయలుదేరి వెళ్లారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్సు వద్ద పూజా కార్యక్రమం నిర్వహించి బస్సును కాళేశ్వరం పంపించారు. వారి కుటుంబ సభ్యులతో పాటు నియోజకవర్గ ప్రజలు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ప్రార్థించామని తెలిపారు. యాత్రాదానం లాంటి మంచి కార్యక్రమానికి దాతలు ముందుకు వచ్చి పేదవారు, తోడులేక వెళ్లలేని వారికి ఆలయాల సందర్శన భాగ్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీధర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మన బాలంరాయి మరి మట్ఫోర్ట్కి ఉన్న వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా కూడా ఏ గుడిలకు సందర్శించాలన్నా కూడా కుటుంబంతో పోవాల్సి వస్తుంది, లేకుంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈసారి నేను ఆర్టీసీ వాళ్ళు ఏదైతే యాత్రా దానం కార్యక్రమం ఏర్పాటు చేశారో దాని పోస్టర్ కూడా నేనే రిలీజ్ చేశాను. పోవాలన్నారికి వచ్చినప్పుడు ఇది మన ఎండి గారు, ఆర్టీసీ ఎండిగా ఉన్నప్పుడు సజ్జనార్ గారు ఈ యొక్క పథకం స్టార్ట్ చేశారు. దీని ద్వారా ఏంటంటే ఎవరైనా గుడికి వెళ్ళి వాళ్ళు సొంతంగా గుడికి దానాలు చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, ఒంటరిగా ఉన్నారో, వాళ్ళకి ఏం సాయం లేదో ఈ ఆర్టీసీ వాళ్ళే పూర్తి బాధ్యత తీసుకొని పర్ హెడ్ ఒక ఇంత పైసలను పెట్టారు. వారే గుడికి తీసుకెళ్లి దర్శనం చేపించి రిటర్న్ తీసుకొస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగుందని ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా మా కంటోన్మెంట్ లో కూడా ఎవరెవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరితో మాట్లాడి అవసరమైనప్పుడంతా ఎక్కడెక్కడ యాత్రలు తీసుకెళ్లాలనో గుడిలకు అక్కడ తీసుకెళ్తానన్నాను. అందులో భాగంగానే ఈ రోజు కాళేశ్వరంకి తీసుకెళ్తున్నాము. తీసుకెళ్లి కాళేశ్వరం తీసుకెళ్లి పొద్దున ఇప్పుడు బయలుదేరితే మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ వస్తారు. ఇలానే ముందు ముందు కూడా అరుణాచలం కావచ్చు, వేరే టెంపుల్స్ ఎక్కడ అవసరం ఉన్నా కూడా, ఇంకా ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేను తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తానని, వీళ్ళు వెళ్ళి సంతోషంగా వెళ్ళి సంతోషంగా రావాలని కోరుకుంటూ ఆ శివుని ఆశీర్వాదం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి. వీరందరితో నేను కోరుకున్నది కూడా ఏంటంటే కంటోన్మెంట్ అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలు నడవాలి, ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషం కలగాలని. దానం స్కీమ్ తీసుకొచ్చినందుకు గౌరవ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా సజ్జనార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. గుళ్ళకి వెళ్ళాలి, దర్శనాలు చేసుకోవాలి, రావాలని చాలా మంది అనుకుంటారు కానీ వెళ్ళలేకపోతారు. ఇలా మాలాగా కొంతమంది ముందుకొచ్చి డబ్బులు కేటాయించి డొనేషన్ ఇస్తే వాళ్ళకే పూర్తిగా డబ్బులు కడితే ఆర్టీసీ వాళ్ళకి వాళ్ళే తీసుకెళ్తారు. కాబట్టి ఇది మంచి పథకం. ఇలా నేను ఎలా ముందుకు వచ్చానో మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ బస్తీలలో కావచ్చు, వాళ్ళ వాళ్ళ కాలనీలో కావచ్చు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వేరే ఎమ్మెల్యేలు కూడా ప్రతి పేదవాళ్ళు అన్ని దర్శనాలు చేసుకోవాలా భగవంతుని అనుకుంటారు. కానీ వారితో కాదు. కొందరికి డబ్బులు ఉన్నా కూడా తోడుండక వెళ్ళలేరు, కొందరికి తోడున్నా డబ్బులు లేక వెళ్ళలేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు బస్సు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి వెళ్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా అందరు ముందుకు వచ్చి ఇలాంటి యాత్రాదానంలో సహకరించాలని మనసారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.